జీవితంలో ఎప్పుడూ ఒకరి దగ్గర నుంచి ఏది ఎక్స్‌పెక్ట్ చేయకండి. ఎందుకంటే ఆ ఎక్స్‌పెక్టేషన్స్ మనల్ని చాలా హర్ట్ చేస్తూ ఉంటాయి. సో, మనం అనుకుంటూ ఉంటాం ప్రతి ఒక్కరు మన వాళ్ళే కదా! ఏముంది అడగడానికి అనైతే అనుకుంటూ ఉంటాం. కానీ ఎవ్వరు మనవారు కాదండి. మనకి ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది ఎవరు మనవారు, ఎవరు పరాయి వాళ్ళు అని. సో, ఈ ప్రెజెంట్ సొసైటీలో అందరూ ఎలా ఉన్నారు అంటే ప్రాబ్లమ్స్ లేనప్పుడు మాత్రం నేనున్నాను, నేనున్నాను అని మన దగ్గరకు వస్తారు. సో, అదే మనకి ఒక్క ప్రాబ్లమ్ వచ్చింది అంటే మాత్రం సో, ఎవ్వరూ కనిపించరు. అంత దూరంగా వెళ్ళిపోతారు. సో, అదే ప్రెజెంట్ సొసైటీ అండి. సో, మనకి నచ్చినట్టు ఎవరు ఉండరు కాబట్టి మనం నలుగురిని మన ఫ్రెండ్స్, మన రిలేటివ్స్ అనుకోవడం తప్పులేదు. కానీ సో, ఆ నలుగురిని ఆ నలుగురి దగ్గర నుంచి మనం ఏదైనా ఎక్స్‌పెక్ట్ చేయాలి అని అనుకోవడం మాత్రం చాలా తప్పు. So, expectations all always hurts అండి. సో, కంపల్సరీగా మనల్ని హర్ట్ చేసే వాళ్ళే ఉంటారు మన లైఫ్‌లో. ఎందుకంటే ఎవ్వరు కూడా రియాలిటీగా ఉండరు. వాళ్ళు మనకి హెల్ప్ చేశారు కదా! మన వాళ్ళే కదా! హెల్ప్ చేయాలి అని ఎవ్వరికీ కూడా థాట్ రాదు. ప్రతి ఒక్కరు కూడా సో, అవకాశాన్ని బట్టి మనల్ని వాడుకుంటారు. అవకాశాన్ని బట్టి మనతో ఉంటారనమాట.